Hi friends, తమిళనాడులో ఉన్న అధికార డిఎంకే పార్టీ కాలి బూట్లు నాకుతూ తిరిగే వికటన్ అనే ఆన్లైన్ పత్రిక అతి దారుణంగా నరేంద్ర మోదీ గారి మీద ఒక కార్టూన్ వేసింది. నరేంద్ర మోదీ గారు చేతులకు గొలుసులు కట్టుకొని డొనాల్డ్ ట్రంప్ పక్కన కూర్చున్నట్టుగా నరేంద్ర మోదీ గారిని కించపరిచే విధంగా కార్టూన్ వేశారు. అయితే ఆ కార్టూన్ చూసి వెంటనే తమిళనాడు భారతీయ జనతా పార్టీ అధ్యక్షుడు అన్నామలై ఈ నెల 15వ తేదీన కేంద్ర సమాచార శాఖ మంత్రి ఎల్ మురుగన్కు అలాగే ప్రెస్ కౌన్సిల్ ఆఫ్ ఇండియా చైర్పర్సన్కు కంప్లైంట్ ఇచ్చారు. సో ఆ నేపథ్యంలో టెంపరీగా ఆ మ్యాగజైన్ యొక్క పోర్టల్, వెబ్ పోర్టల్ ప్రసారాలు నిలిచిపోయాయి. వెబ్సైట్ను బ్లాక్ చేయడానికి గల కారణాలేంటో తెలుసుకోవడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నాము అని ఆ మ్యాగజైన్ నిర్వాహకులు ఇప్పటికే ప్రకటించారు. సరే, ఇదంతా ఒక ఎత్తు అయితే, మరోపక్క తమిళనాడు ముఖ్యమంత్రి స్టాలిన్, తమిళగ వెట్రి కళగం పార్టీ నేత నటుడు విజయ్, అలాగే తమిళనాడు కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు సెల్వా పెరుంతగై, వీళ్ళందరూ అంటే తమిళనాడు నేతలందరూ తీవ్రంగా ఖండించారు. భారతీయ జనతా పార్టీ ఫాసిస్టు ధోరణికి ఇది నిదర్శనం అని చెప్పి స్టాలిన్ ఇలాంటి వాళ్ళందరూ మాట్లాడడం మొదలెట్టారు. అయితే అండి, ఈ కార్టూన్ నేపథ్యం ఏంటి, అసలు ఎందుకు ఈ రకంగా ఆలోచించారు, అసలు ఏం జరిగింది, వీటి గురించి మనం ఆలోచించే ప్రయత్నం చేద్దాం. నిజానికి ఆ కార్టూన్ పబ్లిష్ అయింది ఆ వికటన్ వెబ్ మ్యాగజైన్లో ఫిబ్రవరి 10వ తేదీన. లేటెస్ట్గా వేసినటువంటి కార్టూన్ కాదు. ఎందుకు ఇది చెప్తున్నానంటే, లేటెస్ట్గా 2 రోజుల క్రితం america కు వెళ్ళినటువంటి ఇమ్మిగ్రెంట్స్లో, అంటే ఇల్లీగల్ ఇమ్మిగ్రెంట్స్లో కొంతమందిని, అంటే విడతల వారీగా america దేశం మన భారతదేశానికి పంపిస్తుంది, మీకు తెలుసు. ఆల్రెడీ 104 మందిని ఫస్ట్ రౌండ్ పంపించారు. సెకండ్ రౌండ్ అంటే రెండో విమానంలో 116 మంది శనివారం రాత్రి 11:30 మన భారతదేశంలోని అమృత్సర్లో దిగింది. మూడో విమానం 112 మందితో అర్ధరాత్రి ఆదివారం 10 గంటలకు అమృత్సర్లో దిగారు. సో ఫస్ట్ రౌండ్ 104 మంది, సెకండ్ రౌండ్ 116 మంది, థర్డ్ రౌండ్ 112 మంది. ఇలా ఇల్లీగల్ ఇమిగ్రెంట్స్ మన భారతదేశం లోపలికి మొత్తానికి దిగారు. అయితే ప్రతి రౌండ్లో కూడా మీరు చూస్తే కొంతమంది చేతులకు బేడీలు వేసి పంపించారు అన్న చర్చ ఒకటి వినిపిస్తోంది. ఇప్పుడు లేటెస్ట్గా వచ్చినటువంటి వాళ్ళల్లో కూడా కొంతమంది బయటికి వచ్చి మా చేతులకు బేడీలు వేశారు, మాకు విమానంలో సిక్కులెవరు తలపాగా కనీసం చుట్టుకోకుండా చూసుకున్నారు అక్కడ అధికారులు, తలపాగా చుట్టుకోవడానికి అనుమతి ఇవ్వలేదు అని కొంతమంది, చాలాసేపు నీళ్లు ఇవ్వలేదు అని కొంతమంది, ఇట్లా రకరకాలుగా అమృత్సర్ విమానాశ్రయంలో దిగిన ప్రయాణికులు చెప్పడం మొదలుపెట్టారు. అంటే గొలుసులు వేసి ఇల్లీగల్ ఇమ్మిగ్రెంట్స్కు america వెనక్కి పంపిస్తోంది అన్న అంశాన్ని ఆ వికటన్ పత్రికలో కార్టూన్ ద్వారా డొనాల్డ్ ట్రంప్ ముందు నరేంద్ర మోదీ గారు గొలుసులు వేసుకొని కూర్చున్నట్టుగా కార్టూన్ వేయడం అన్నమాట. అదొకటి. రెండోది, నరేంద్ర మోదీ గారు డొనాల్డ్ ట్రంప్తో వ్యవహరించినటువంటి తీరులో గొలుసులు వేసుకొని కట్టేసినట్టుగా కూర్చోనున్నారు నరేంద్ర మోదీ గారు. డొనాల్డ్ ట్రంప్ ఏం చెప్తే అది తలాడించే విధంగా ఉన్నారు. అంటే ఒక రకంగా నరేంద్ర మోదీని ఖైదు చేసినట్టుగా డొనాల్డ్ ట్రంప్ మాట్లాడాడు. ఇదన్నమాట ఆ మ్యాగజైన్లో వేసినటువంటి ఆ కార్టూనిస్ట్ యొక్క పైత్యం. ఇక్కడండి కొన్ని అంశాలు మనం విశ్లేషించుకుంటే, అసలు చేతులకు బేడీలు వేసి ఇల్లీగల్ ఇమిగ్రెంట్స్ను పంపించాలా వద్దా, దాని మీద మనం ప్రత్యేకంగా ఒక వీడియో పెట్టుకున్నాం. అందులోని 1-2 విషయాలు మనం ఒకసారి గుర్తు చేసుకుంటే, ఇల్లీగల్ ఇమిగ్రెంట్స్ ఫ్లైట్ ఎక్కిన తర్వాత మనం గనక విమాన ప్రయాణాలు చేసినట్టు ఆనందంగానో ఆహ్లాదకరంగానో ప్రశాంతంగానో లేదు, ఏదైనా బాధాకరమైన సంఘటన జరిగి మనం వేరే మన బంధువులను ఎవరినో కలుసుకోవడానికి వెళ్తున్నా కానీ కనీసం మనకు ఒక కంఫర్ట్ అనేది ప్రయాణంలో ఉంటుంది. ఎందుకని మనం లీగల్గా వెళతాం, ఎక్కడికి వెళ్ళినా లీగల్ వీసాలతో వెళతాం, లీగల్గా మళ్ళీ భారతదేశానికి వస్తాం, లీగల్గా ఎక్కడైనా వెళ్తాం ప్రపంచానికి. ఇది మనందరం సర్వసాధారణంగా చేసే పని. కానీ ఇప్పుడు వాళ్ళు వెళ్ళింది ఇల్లీగల్గా. ఆ ఇల్లీగల్గా వెళ్ళిన వాళ్ళల్లో చాలామంది మనస్తత్వం ఎలా ఉంటుంది? 50 లక్షలు ఇచ్చాను ఏజెంట్కు, 60 లక్షలు ఇచ్చాను, కోటి రూపాయలు ఇచ్చాను, ఇన్ని ఇచ్చి america లోపలికి ప్రవేశిస్తే బలవంతంగా నన్ను విమానం ఎక్కించి వెనక్కి పంపిస్తున్నారు, నేను వెనక్కి వెళ్ళను, అవసరమైతే నేను నా ప్రాణత్యాగం చేస్తాను, ఈ విమానాన్ని బద్దలు కొడతాను, నా పక్కనున్న వాళ్ళను గాయపరుస్తాను, ఎలాగైనా సరే పక్కనున్న వాళ్ళని గాయపరిచిన విమానాన్ని బద్దలు కొట్టినా సచ్చినట్టు america ఏం చేస్తుంది? వాళ్ళ దేశంలోనే విమానాన్ని ఆపుతుంది. మమ్మల్ని ఎట్లా పంపిస్తారు వీళ్ళు? వెనక్కి పంపించలేరు. ఈ కోణంలో ఆలోచించే వాళ్ళు ఉంటారు. సింపుల్గా విమానంలో ఒక 30-40 మంది కలిసి పంజాబ్ అసలే జమాజట్టి లాంటి వాళ్ళు, హర్యానా వాళ్ళు కూడా ఉన్నారు, అందులో గుజరాత్ వాళ్ళు కూడా ఉన్నారు. వీళ్ళు వెళ్ళి పైలట్ దగ్గరికి వెళ్ళి అతన్ని బెదిరించడము, కొట్టే ప్రయత్నం చేయడము, దాడి చేసే ప్రయత్నం చేశారనుకోండి, పోనీ కాక్పిట్ డోర్ వేసేసారండి అని చెప్పి అనుకునే ఛాన్స్ ఉంది. ఏముందండి, లోపలన ఒక 50 మంది 60 మంది కలిసి దన్ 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 అని చెప్పి ఆ విమానం కుర్చీలు ఊడబెరికి ఆ లోపలున్న విమానంలోని మిగతా పార్ట్స్ అన్ని పీకేసి కాక్పిట్ను బద్దలు కొట్టే ప్రయత్నం చేస్తే పరిస్థితి ఏంటి? america కు చెడ్డ పేరు వస్తుంది. అప్పుడు అందరూ america ను తిడతారు. ఏమని? ఒరే నువ్వు ఇల్లీగల్ ఇమిగ్రెంట్స్ని వెనక్కి పంపించేటప్పుడు వాళ్ళ చేతులకు బేడీలు ఎందుకు వేయలేదురా గాడిద, సిగ్గులేదురా నీకు? కనీసం ఒక చిన్న సెక్యూరిటీ ప్రోటోకాల్ పాటించడం కూడా తెలియదా నీకు? వాళ్ళు ఏమన్నా లీగల్గా వచ్చారా? వాళ్ళు ఇల్లీగల్గా వచ్చారు కదా, అంటే నేరస్తులు కదా, నేరస్తులకు మరి బేడీలు వేసి పంపించాల్సి ఉంటుంది. నువ్వు అట్లా చేయకపోవడం వల్ల విమానాన్ని బద్దలు కొట్టారు, వాళ్ళలో వాళ్ళు తన్నుకొని ఒక హింసకు పాల్పడ్డారు, america కు చెడ్డ పేరు తీసుకొని వచ్చారు. ఇది మాట్లాడి america ను తిడతారు. అవునా కాదు ఆలోచించండి. సో డెఫినెట్గా అండి, వాళ్ళ చేతులకు బేడీలు వేసి పంపించడం అన్నది సర్వసాధారణమైన విషయం. వాళ్ళ సెక్యూరిటీ ప్రోటోకాల్ అది. పోనీ వీళ్ళు ఏమన్నా మహానుభావులా? ఇల్లీగల్ ఇమిగ్రెంట్స్ నేరస్తులండి వాళ్ళు. నువ్వు గోడ దూకి ఒక దేశం లోపలికి వెళ్ళి ఆ దేశపు రీసోర్సెస్ని నువ్వు మొత్తం కన్జ్యూమ్ చేసే ప్రయత్నం చేయడము, అక్కడున్న వాళ్ళ ఉద్యోగుల పొట్టగొడుతూ నువ్వు అక్కడ చిన్న చిన్న ఉద్యోగాలు ఏవో చేసుకుంటూ అక్కడ కష్టపడి ఉద్యోగం చేసుకోవాలి అని చెప్పి అనుకునేవాళ్ళు, లీగల్గా america లో ఉన్నవాళ్ళు, లీగల్గా america లో పుట్టి పెరిగిన వాళ్ళు, వీసాలతో వెళ్ళిన వాళ్ళు, వాళ్ళ నోట్లో మట్టి కొట్టినట్టే కదా నువ్వు మరో కోణంలో చూస్తే. సో ఇవన్నీ ఆలోచిస్తుందండి america. సో america మంచి పనే చేస్తుంది. చేతులకు బేడీలు వేసి పంపించడం అనేది america చాలా మంచి పని చేస్తుంది. ఇప్పుడు నరేంద్ర మోదీ కానీ జయశంకర్ కానీ వీళ్ళు ఎంతసేపు ఏం చెప్తారు వాళ్లకు? అయ్యా ఇట్లా బేడీలు వేసి ఇట్లా పంపిస్తున్నారు కదా, కొంచెం చూసుకోండి, జాగ్రత్తగా పంపించండి, ఇట్లా ఇంతవరకు చెప్పగలరు అంతే. అంతే తప్ప ఆ దేశం మీద ఒత్తిడి తీసుకురాలేరు. పోనీ నరేంద్ర మోదీ కానీ జయశంకర్ కానీ ఇంకెవరైనా కానీ ఒక విషయంలో గ్యారంటీ ఇవ్వగలుగుతారండి? ఏ విషయంలో? ఇట్లా విమానంలో ఏమీ కాదు, ఏ సమస్యలు రావు, హింసాత్మకంగా వ్యవహరించరు, ప్రశాంతంగా కూర్చొని బుద్ధిమంతుల్లాగా వెనక్కి వెళ్తారు, మీరు గ్యారంటీ ఇవ్వగలరా? పోనీ విమానానికి ఏమన్నా అయినా, పైలట్లకు ఏమన్నా అయినా, లోపల ఏమన్నా హింసాత్మకమైనటువంటి సంఘటనలు జరిగినా భారతదేశం క్షమాపణలు చెప్తుందా బహిరంగ వేదిక మీద america కు?
మరి భారతదేశం బాధ్యత తీసుకుంటుందా అని చెప్పి ప్రశ్నలు వేస్తే ఆ ప్రశ్నలకు సరైన సమాధానాలు ఇవ్వగలగాలి. అప్పుడు మళ్ళీ నరేంద్ర మోదీ గారు, ఈ జయశంకర్ గారు వీళ్ళు ఫ్లైట్ వేసి తీసుకొచ్చినా మళ్ళీ వీళ్ళు కూడా వాయమ్మ నాయనో వీళ్ళకు చేతిలో గొలుసులు వేయకపోతే ఇందులో ఎవడైనా హింసాత్మకంగా వ్యవహరించాడంటే మొత్తం భారతదేశానికి చెడ్డ పేరు వస్తుంది, కాబట్టి వేయండిరా గొలుసులు అని చెప్పి అనే ఛాన్స్ ఉంది. సో ఇల్లీగల్ ఇమిగ్రెంట్స్ని వెనక్కి పంపిస్తుంటే వాళ్ళ సైకలాజికల్ సిచ్యువేషన్ కూడా మనం అర్థం చేసుకోవాలండి. నేను వెళ్ళను, నేను వెళ్ళను అని చెప్పి బలిలాగా అమెరికాను పట్టుకొని అతుక్కొని కూర్చోడానికి ప్రయత్నం చేస్తారు వాళ్ళు. సో అలా ఉంటుంది మనస్తత్వం. తర్వాత మాకు నీళ్లు ఇవ్వలేదు అది ఇవ్వలేదు చెప్తున్నారు కదా బయటకు వచ్చిన వాళ్ళు. ఏమండి అసలు వీళ్ళు డంకీ రూట్లో america కి ఎలా వెళ్ళారు అని చెప్పి అడగండి, ఒక్కొక్కడు ఒక్కొక్క కథ చెప్తాడు, వాళ్ళ కష్టాలు చెప్తారు. ఏమన్నా తెలుసా, మమ్మల్ని బ్రెజిల్లో వదిలేశాడు మా ఏజెంటు, లేకపోతే మెక్సికోలో వదిలేశారు, లేకపోతే ఎల్సాల్వడార్లో వదిలేశారు, కొలంబియాలో వదిలేశారు, అక్కడున్న వాళ్ళందరితో మమ్మల్ని కలిపారు. ఇంక అక్కడి నుంచి మేము అడవులు దాటి కొండలు దాటి నీళ్లు లేకుండా తిండి లేకుండా అసలు 2 రోజులు నిద్రపోలేదు, 4 రోజులు భోజనం లేదు, ఒక బ్రెడ్ ముక్క ఇచ్చారు అంతే, 4 రోజులు అసలు ఇంకేమీ లేదు, అసలు 2 రోజులు నీళ్లు దొరకలేదు, నీళ్లు లేకుండా మా మూత్రమే మేము తాగి బతికి అడవుల్లో కొండల్లో అక్కడ వచ్చాము, ఎక్కడో మధ్యలో ఏదో సరస్సు ఏదో కనిపిస్తే అక్కడ నీళ్లు తాగాము, నీళ్లు నింపుకొని వెళ్ళాలంటే కూడా పరిస్థితి లేదు, ఏదో ఒక బాటిల్ పెట్టుకున్నా ఎంతసేపు వస్తుంది చెప్పండి, అట్లా నీళ్లు లేకుండా గంటలు గంటలు మేము ప్రయాణం చేసి వెళ్ళాము. వీళ్ళు ఏదో మహత్కార్యానికి వెళ్ళినట్టు వెళ్ళింది ఏదో పని చేయడానికి, ఇల్లీగల్ ఇమిగ్రెంట్స్ వీళ్ళందరూ కూడా. మళ్ళీ ఇవన్నీ మేము ఇంత కష్టపడి గోడలు దూకి అలా వెళ్ళామని చెప్తారు. మరి అంత చెప్పినప్పుడు నిన్ను మెడబట్టి బయటికి గెంటేటప్పుడు ఫ్లైట్లో కొన్ని గంటలు నీకు నీళ్లు ఇవ్వలేదనుకో, తిండి పెట్టలేదనుకో, మాడు మలమల మాడు మాడు, పంజాబ్లోనో ఎక్కడ దిగుతావు నువ్వు, దిగిన తర్వాత నువ్వు ఏ స్టేట్ వాడు అయితే మనకెందుకు, వెళ్ళు, వెళ్ళి అక్కడ చెప్పు, నీ చుట్టుపక్కల వాళ్ళందరికీ చెప్పు. america ఇంటెన్షన్ కూడా ఇది కూడా ఉంటుంది ఇంటెన్షన్. వెళ్ళి ఆ చుట్టుపక్కల వాళ్ళకి చెప్పు, బేడీలేసి పంపించారు, నీళ్లు కూడా ఇవ్వలేదు, తిండి కూడా పెట్టలేదు, ఇంత దారుణంగా america మెడబట్టి గెంటింది చెప్పు. ఆ పక్కన ఉన్న వాళ్ళందరూ వింటారు. విని ఆ పక్కన ఉన్నటువంటి యువతి యువకులు, లేదు వాళ్ళ ఇళ్లలో ఇంకెవరైనా పిల్లలు యువకులు తయారవుతూ ఉంటే america కి ఇలా ఇల్లీగల్ రూట్స్ ద్వారా వెళ్ళాలి అని చెప్పి ఎవరికైనా ఆలోచన ఉంటే వాళ్ళందరికీ భయం పడుతుంది, పట్టుకుంటుంది భయం వచ్చి వాళ్ళకి. సో డెఫినెట్గా అండి america వాళ్ళ పని వాళ్ళు చేస్తున్నారు america. సో నీ ఇష్టం వచ్చినట్టు నువ్వు డంకీ రూట్లో నువ్వు వెళ్ళిపోయి నీ దురాశతో పొలాలు తాకట్టు పెట్టి, పొలాలు తాకట్టెట్టి, పశువులు తాకట్టు పెట్టి, తల్లిదండ్రుల దగ్గర డబ్బులు తీసుకొని నీ ఇష్టం వచ్చినట్టు చదువు సంధ్యలు లేకుండా డంకీ రూట్లో అడ్డదారుల్లో వెళ్తే నిన్ను మెడబట్టి బయటికి గెంటుతారు, మరి గొలుసులు కట్టేసి పంపిస్తారు. దీనికి మళ్ళీ నరేంద్ర మోదీ గారిని విమర్శిస్తూ కార్టూన్ ఏంటండి? వికటన్ వెబ్ మ్యాగజైన్ లోపల తమిళనాడు వాళ్ళు ఆలోచించండి. తర్వాత నరేంద్ర మోదీ గారు ఏదో ట్రంప్ ముందు గొలుసులు కట్టేసినట్టు కూర్చున్నారు, ఆయన ఏం చెప్తే అది విన్నారు అన్నట్టు మాట్లాడుతున్నారు. అంత సీన్ లేదండి. అదే కనుక నిజమయ్యి ఉంటే డొనాల్డ్ ట్రంప్ F-35 కొను అని చెప్పి అనగానే చెంగున ఎగిరి గంతేసి ఓకే అనేవారు నరేంద్ర మోదీ గారు. నరేంద్ర మోదీ గారు కొంటాను అని చెప్పి మన సమాధానం ఇచ్చారేమో చూడండి, లేదు. తర్వాత అసెస్మెంట్ చేస్తారు, అవసరం అంటే కొంటారు, అవసరం లేకపోతే కొనరు అన్న కోణంలోనే నరేంద్ర మోదీ గారి వ్యవహారం ఉంది. ఇష్టం వచ్చినట్టు బిహేవ్ చేయొద్దు కదా ఒక ప్రధానమంత్రి రేంజ్లో ఉన్నటువంటి వ్యక్తి నరేంద్ర మోదీ గారు. డొనాల్డ్ ట్రంప్ మనస్తత్వము ట్రాన్సాక్షనలిజం టైప్ ఆఫ్ మెంటాలిటీ ఉంటుంది. నరేంద్ర మోదీ గారిది రిలేషన్షిప్ ఓరియంటెడ్ లీడర్షిప్ లాగా ఉంటుంది. america తోనే కాదు ఎవరితో అయినా కానీ నవ్వుకుంటూ నవ్వుకుంటూనే ప్రశాంతంగానే డీల్ చేస్తారు. ఎప్పుడు భారతదేశం యొక్క సావరెనిటీకి, ఇంటిగ్రిటీకి విఘాతం కనుక కలిగిస్తే అప్పుడు నరేంద్ర మోదీ గారు మాట్లాడేది తీవ్రంగా ఉంటుంది. చూసాం మనం, కల్నల్ సంతోష్ బాబు వీరమరణం పొందినటువంటి సమయంలో నరేంద్ర మోదీ గారు ఆర్మీ దుస్తుల్లో బార్డర్కి వెళ్ళి అక్కడ నిలబడి నరేంద్ర మోదీ గారు మాట్లాడింది ఏందో మనకి ఇప్పటివరకు గుర్తుంది. మేము మురళి వాయించే శ్రీకృష్ణుణ్ణి ఆరాధిస్తాము, సుదర్శన చక్రం చేతబట్టి శత్రువులను తెగ నరికే జగన్నాథుణ్ణి ఆరాధిస్తాము, రెండు విధాలుగా ఉండడం మాకు తెలుసు అని చెప్పి నరేంద్ర మోదీ గారు మాట్లాడారు. సో ప్రశాంతంగానే డీల్ చేసే ప్రయత్నం చేస్తారు. దేశాల మధ్య గొడవలు పెట్టించడము, వీళ్ళ పర్సనల్ ఈగోలతో దేశాల మధ్య రిలేషన్షిప్ దెబ్బతీసే ప్రయత్నాలు చేయడము అది కాదు కదా మన భారతదేశము వ్యవహరిస్తున్నటువంటి తీరు. దౌత్యంలో నరేంద్ర మోదీ గారు కానీ జయశంకర్ గారు కానీ దౌత్యము ఒక లెవెల్కి తీసుకొని వెళ్ళిపోయారండి, టాప్ లెవెల్కి తీసుకొని వెళ్ళారు దౌత్యాన్ని. ఒకే టైంలో కమ్యూనిస్టు దేశాలతోనూ క్యాపిటలిస్టు దేశాలతోనూ, ముస్లిం మెజారిటీ ఉన్న దేశాలతోనూ క్రైస్తవ జనాభా మెజారిటీగా ఉన్న దేశాలతోనూ, రకరకాల దేశాలతో స్నేహాన్ని ముందుకు తీసుకెళ్లారు నరేంద్ర మోదీ గారు అని అంటే మీరు ఆలోచించండి ఎట్లాంటి డీలింగ్ ఉండాలో ఆలోచించండి. ట్రంప్ ఏదైనా ఒకటి మాట్లాడాడు అనుకోండి, ఏదో ఆవేశంగా మాట్లాడాడు, నేను కూడా అలాగే మాట్లాడతాను ట్రాన్సాక్షనల్ మెంటాలిటీతో అంటే కష్టం కదా, కాదు. అలాగని చెప్పి ఏమైనా చేతులు ముడుచుకొని కూర్చున్నారా నరేంద్ర మోదీ గారు? లేదు. నరేంద్ర మోదీని మొన్న america జర్నలిస్టుల సాక్షిగా డొనాల్డ్ ట్రంప్ మెచ్చుకున్నారు. ఏమని? హీస్ అ టఫ్ నెగోషియేటర్ అని చెప్పి మళ్ళీ మెచ్చుకున్నారు. అంటే ఏంది, మన ఆయన నరేంద్ర మోదీతో డీల్ చేయడం అనేది చాలా కష్టం, చాలా టఫ్గా నెగోషియేట్ చేస్తాడు. దేని గురించి? భారతదేశానికి లాభం కలిగే విషయాల మీద నరేంద్ర మోదీ గారి ఫోకస్ ఉంటుంది. సో ఓవరాల్గా మీకు నరేంద్ర మోదీ గారు ట్రంప్ కానీ మాట్లాడడం కానీ అవన్నీ కూడా ఎలా ఉంది, భవిష్యత్తులో భారతదేశానికి america కు మధ్య ఆ స్నేహాన్ని ముందు కొనసాగించడము, రాబోయే 5 సంవత్సరాలలో $500 బిలియన్ వ్యాపారము ఎవరి మధ్య? ట్రంప్ మోడీ మధ్య కాదు, భారతదేశము america మధ్య పెట్టుబడులు, ఉద్యోగాలు, ప్రొడక్ట్స్ తయారు చేయడం, సర్వీసెస్ ఇవ్వడం, ఇది దీని గురించి అండి చర్చ జరిగింది. ఇటువంటి ఎన్నో విషయాల గురించి జరిగింది. సో ఇంత అద్భుతంగా డీల్ చేస్తున్నటువంటి నరేంద్ర మోదీ గారి మీద ఒక విషపు కార్టూన్ వేసేసి నీ ఇష్టం వచ్చినట్టు బిహేవ్ చేస్తానంటే ఎట్లా? కొసమెరుపుగా ఒకటి ఇటు భారతీయ జనతా పార్టీ వైపు నుంచి కూడా ఒక కార్టూనిస్టు కౌంటర్ ఇస్తూ కార్టూన్ వేసారు. ఏంటి అంటే స్టాలిన్ పార్టీ, డిఎంకే పార్టీ లుంగి కట్టుకొని మీరు చూడొచ్చు అక్కడ ఈ వికటన్ పత్రిక కాళ్ళ ఆ చెప్పులు బూట్లు నాకుతూ ఉంటుందన్నమాట. జర్నలిజము స్థాయి ఈ స్థాయికి దిగజారిపోయిందండి. రెండు దేశాల మధ్య, ఇద్దరు దేశాధినేతల మధ్య చర్చలు జరిగినప్పుడు దాని మీద వీళ్ళు కక్కుతున్నటువంటి విషయం అన్నమాట ఇదంతా. ఏమైనా భారతదేశం తలవంచిందా? ఎక్కడా తలవంచలేదు, ఎవరి ముందు తలవంచలేదు. ఇన్ఫాక్ట్ america కు, america లో ఉన్నటువంటి పెట్టుబడిదారులకు కావచ్చు, ఎలన్ మస్క్ లాంటి వాళ్ళకి కావచ్చు, భారతదేశంతో చాలా అవసరాలు ఉన్నాయి. భారతదేశంతో వాళ్ళు చాలా జాగ్రత్తగా వ్యవహరిస్తారు. ఎలన్ మస్క్ అయితే వాళ్ళ పిల్లలను కూడా తీసుకెళ్లారు నరేంద్ర మోదీ గారి దగ్గరికి, మీట్ అయ్యాడు. ఆయన బాధ ఏంటంటే ఎలన్ మస్క్ ఎలాగైనా టెస్లా కార్లు భారతదేశంలో దింపాలని. మోదీ గారు గత 5 సంవత్సరాల నుంచి ఒకటే చెప్తున్నారు, ఆయన మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్ స్టార్ట్ చేయి, భారతదేశంలో మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్ పెట్టు, టెస్లాది భారతదేశంలో తయారు చేయి. భారతదేశంలో తయారు చేస్తే అప్పుడు నీకు దిగుమతి సుంకం అనేది పడదు. నువ్వు america లో తయారు చేసి షిప్లో దింపుతాను, లేదు కార్గో ఫ్లైట్లో దింపుతాను, తీసుకొస్తాను టెస్లా కార్లు అంటే డెఫినెట్గా దిగుమతి సుంకం ఈ రేంజ్లో ఉంటుంది. భారతదేశం లోపల నువ్వు కనుక తయారు చేసావనుకో, భారతదేశంలో నిరుద్యోగ సమస్య కొంత తగ్గించే ప్రయత్నం చేయొచ్చు, భారతదేశంలో హ్యూమన్ రిసోర్సెస్ ఉన్నాయి. ఇట్లా నరేంద్ర మోదీ గారు మాట్లాడుతున్నారు. సో భారతదేశం అనేదండి 140 కోట్ల మంది జనాభా ఉన్న దేశం, అతిపెద్ద మార్కెట్, పైగా ఇంగ్లీష్ మాట్లాడగలిగే సామర్థ్యం ఉన్న దేశం చైనాతో కంపేర్ చేస్తే. చైనాలో మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్స్ అనేవి విపరీతంగా ఉన్నాయి, భారతదేశంలో ఆ స్థాయిలో లేవు, చైనాలో ఉన్నంత స్థాయిలో లేవు కంపేర్ చేస్తే. సప్లై చైన్ మేనేజ్మెంట్లో చైనా అనేది చాలా ముందుకు వెళ్ళిపోయింది చాలా దేశాల కంటే కూడా. సో ఇప్పుడు america ఆలోచన ఎట్లుంటుంది, america లో ఏదైనా వస్తువులు తయారు చేస్తే చైనాలో అమ్ముకోవడం కష్టం america, ఎందుకంటే america ఒక వస్తువు దింపగానే దానికి డూప్లికేట్ ఆల్రెడీ దింపేస్తారు అక్కడ. కానీ భారతదేశంలో అమ్ముకోవడానికి వాళ్ళకి చాలా పెద్ద మార్కెట్ ఉంది. ఎదుగుతున్నటువంటి దేశం, అభివృద్ధి చెందుతున్న దేశం భారతదేశం. సో భారతదేశంతో వాళ్ళు పెట్టుకునే ప్రయత్నం చేయరు ఎవరు కూడా. భారతదేశంతో జాగ్రత్తగా ఉండాలి అనే ప్రయత్నమే చేస్తారు america కానీ ఎవరు కానీ. దాని అర్థం america భయపడింది అని కాదు, లేదు భారతదేశం భయపడింది అని కాదు. అది డీల్ చేయడం రా నాయన, ఒక రిలేషన్షిప్ బిల్డ్ చేసుకుంటూ దేశాల మధ్య దౌత్యాన్ని ముందుకు తీసుకెళ్తూ ఉండడం అనమాట. నువ్వు దాని మీద విషపు కార్టూన్లు వేస్తాను, విషం కక్కుతాను అంటే ఎట్లా? ఖచ్చితంగా అండి america ప్రోటోకాల్ పాటించి చేతిలో గొలుసులు వేసి పంపించారనుకోండి, మన వాళ్ళు కొంతమందికి ఫీల్ అయ్యేది ఏమీ లేదు. అసలు అర్ధరాత్రి దిగినటువంటి ఆ ఫ్లైట్ లోపల కొంతమంది బయటికి రాగానే వాళ్ళని అరెస్ట్ చేశారు పోలీసులు. ఎందుకు అరెస్ట్ చేశారో తెలుసా? భారతదేశంలో హత్యా కేసుల్లో ఇరుక్కుని, నేరాలలో ఇరుక్కుని అటువంటి బ్యాచ్లు కూడా డంకీ రూట్ ద్వారా america కి వెళ్ళాయి. వాళ్ళు కూడా వచ్చారు. ఒక ముగ్గురు సిక్కు యువకులను అరెస్ట్ చేశారు, ఒక హత్య కేసులో ఉన్నారు వాళ్ళు. మరి అలాంటి ప్రమాదకరమైనటువంటి వాళ్ళు ఉంటారు ఫ్లైట్ లోపల. మాదక ద్రవ్యాలు అమ్ముకునే బ్యాచ్లు ఉంటాయి. చేతులకు సంఖ్యలు లేకపోతే చాలా తీవ్రంగా ఉంటుంది. ఒకవేళ వెయ్యము అని చెప్పారనుకోండి, అది వాళ్ళ ఇష్టం, america వాళ్ళ ఇష్టం. ఈ ఫ్లైట్లో మేము పంపించేటువంటి వాళ్ళు ఏం ప్రమాదకరమైనటువంటి వాళ్ళు లేరు, వద్దు అని చెప్పి అనిపించింది అనుకోండి, అది వాళ్ళ ఇష్టం. ఏమైనా కాన్సిక్వెన్సెస్ ఏమైనా ఉంటే వాళ్ళే ఫేస్ చేస్తారు. అది విషయం. ధన్యవాదాలు.